ఆశ్చర్యకరుడు. ఏలయనగా మనకు శిశువు అనుగ్రహింపబడెను, ఆ శిశువు ఎటువంటి వాడయ్యా అనేది చెప్తూ ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యమైనటువంటి ఒక ఐదు విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. ఎందుకు ఆయనకు పేరు ఆశ్చర్యకరుడు అని పుట్టబడింది? ఆయన పుట్టుక ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యం. ఎందుకు ఆయన పుట్టుక ఆశ్చర్యం అని చెప్తా ఉన్నానంటే ఒకసారి చూద్దాం. లూకాసువార్త రెండవ అధ్యాయము లూకాసువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చూడండి.
గొర్రెల కాపరులు తమ తమతో
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ప్రైజ్ హల్లెలూయా. గొర్రెల కాపరులు మాట చెప్తే ఆ మాట విని మిగతా వాళ్ళందరూ ఏమయ్యారంట? ఆశ్చర్యపడ్డారు. ఆయన పుట్టుక అంతయు ఆశ్చర్యమే. ఆ పుట్టినటువంటి బెత్లెహేము అంతయు ఆశ్చర్యమే. ఎలా ఈ మాట చెప్తున్నాను అంటే, ఎక్కడో పుట్టాల్సినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు జనాభా లెక్కల నిమిత్తమై ఎక్కడికి వచ్చారంటే బెత్లెహేములో ఆయన జన్మించాడు. జన్మించడం కూడా ఎలా జన్మించాడు అంటే ఒక పశువుల పాకలో జన్మించాడు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే గొప్పవాడు, రాజుల రాజు అని చెప్తా ఉన్నారు. మరి రాజుల రాజు ఎక్కడ పుట్టాలంటే రాజ ప్రసాదంలో పుట్టాలి, లేకపోతే ధనవంతులైనటువంటి ఇళ్లల్లో పుట్టాలి, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారికి పుట్టాలి. కానీ ఎక్కడ పుట్టాడు అంటే పశువుల పోకలో, ఆ గొర్రెల మధ్య, ఆ రొచ్చులో, ఆ గచ్చులో, ఆ దోమలలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. ఎంత ఆశ్చర్యం చూడండి. పుట్టాడు అని ఆ చుట్టుప్రక్కల ఎవరికి తెలియలే, ఎక్కడో పొలాల్లో ఉన్నటువంటి గొర్రెల కాపర్లకి తెలిసింది. అది ఆశ్చర్యం. గొర్రెల కాపర్ల యొద్దకు ఎవరు వచ్చారంటే ఏకంగా దేవదూతలు వచ్చారు. అది ఇంకా ఆశ్చర్యం. దేవదూతలు రావటం ఆశ్చర్యం కాదు, వాళ్ళు వస్తూ ఉండగానే వెలుగు ప్రకాశించెను అని రాయబడి ఉంటుంది. అది ఒక ఆశ్చర్యం. అబిబి అని సరిగా మాట్లాడటం రాని గొర్రెల కాపర్లు యేసుక్రీస్తును చూసి ఆ ఊరందరికీ మొదటి పరిచర్య, సువార్త పరిచర్య గొర్రెల కాపర్లు చేయటం ఇంకొక ఆశ్చర్యం. ఆయన పుట్టుక ప్రతిదీ ఆశ్చర్యం. అందుకే ఆయన గురించి రాయబడినటువంటి మొదటి పాట ఆశ్చర్యకరుడు. ఇంకొక ఆశ్చర్యమైనటువంటి మాట చెప్పనా? యేసుక్రీస్తు పుట్టేటువంటి సమయంలో ఆయన పుట్టుక ఆశ్చర్యం అని చెప్పడానికి గల కారణం ఎలిజబెత్. ఎలిజబెత్ వయసు ఎంత అంటే వృద్ధాప్యములో, అక్కడ రాయబడిన మాట వృద్ధాప్యములో.
జకర్యా ధూపం వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు దేవుడు జకర్యాతో చెప్తే ఆశ్చర్యపోతాడు. జకర్యా కూడా నమ్మడు. నీకు కుమారుడు పుడతాడు నమ్మడు. నమ్మనందుకు నామకరణం చేసేంతవరకు జకర్యా మాట్లాడలేడు. వృద్ధాప్యమైనటువంటి జకర్యా ఎలిజబెత్ యోహానును కనడం అనేది ఆశ్చర్యం. వృద్ధాప్యంలో జన్మించడం ఆశ్చర్యం అయితే, అసలు వివాహమే కానటువంటి కన్యకైనటువంటి మరియ యేసుక్రీస్తు ప్రభు వారిని కనడం అనేది ఇంకొక ఆశ్చర్యం. ఆయన పుట్టుకలో ఉన్నటువంటి ప్రతి సందర్భము ఆశ్చర్యమే. అందుకే ఇక్కడ రాయబడిన మాట, ఆయనకు పేరు ఏముందంటే ఆశ్చర్యకరుడు. మొదటిది బెత్లెహేములో ఆశ్చర్యం, ఆయన పుట్టుక గొప్ప ఆశ్చర్యం. పుట్టిన తర్వాత యేసు ప్రభు వారు పరిచర్యకు వచ్చారు. పరిచర్యకు వచ్చినటువంటి మొదటి మాట లూకాసువార్తను మొత్తం చూస్తాం ఈరోజు. లూకాసువార్త నాలుగో అధ్యాయము, లూకాసువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి చూస్తే, అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి. పుట్టడం ఆశ్చర్యం అని చెప్పా. ఇప్పుడు ఆయన పరిచర్య ఆశ్చర్యం, ఆయన మొదటి సువార్త ఆశ్చర్యం. ఆయన సువార్తలోనికి వచ్చే ముందు, పరిచర్య ప్రారంభించే ముందు నలభై రోజులు ఉపవాసం ఉండి సాతాను శోత శోధింపబడి తిరిగి ఆయన ప్రాంతానికి వచ్చి వాడుక చొప్పున విశ్రాంతి దినాన దేవాలయానికి వస్తే యెషయా గ్రంథము ఆయనకి ఇవ్వబడితే యెషయా గ్రంథము చదివి విప్పి చూస్తే ఆయనకి రాయబడిన మాట, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారిని విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అనే మొదటి మాట యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించినటువంటి సువార్త. ఈ మొదటి సువార్త వినిన వాళ్ళందరికీ అమ్మ ఏం కలిగింది? ఆశ్చర్యం కలిగింది. పుట్టుట ఒక ఆశ్చర్యము, ఆయన సువార్త పరిచర్య ఒక ఆశ్చర్యం. ఆయన దయగలిగిన మాటలు విని అని రాయబడి ఉంటుంది. అంటే ఇప్పుడు బైబిల్ ట్రైనింగ్ అయ్యి సువార్తలకు వస్తాం. కొంతమంది బైబిల్ ట్రైనింగ్ అవుతారు, కొంతమంది ట్రైనింగ్ అవ్వరు. కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర కొన్ని సంవత్సరాల వాళ్ళ కింద ఉండి నలగబడి సేవలోకి వస్తారు. సేవలోకి వచ్చే ముందు ఎంత స్పీడ్గా మాట్లాడలేరు, కొంచెం టెన్షన్ పడుతూ, కొంచెం భయపడుతూ, రెండు మూడు తప్పులు చెప్తూ ఏదో విధంగా తీసుకువెళ్తారు. కానీ మొదటిసారే ఆయన ఒక హిత సంవత్సరం మొదటి సువార్తలోనే ప్రకటించాడు. ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే దయగలిగిన మాటలు ఉన్నాయంట, వినడానికి వినసొంపుగా ఉన్నాయంట, అందరూ చక్కగా విన్నారు అంట. ఆ సువార్త పరిచర్యను చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమయ్యారు?
ఆశ్చర్యపడ్డారు. అందుకే ఆయనకి రాయబడిన మాట ఆశ్చర్యకరుడు. పుట్టుకలో ఆశ్చర్యం, మొదటి సువార్తలో ఆశ్చర్యం. కొంచెం ముందుకు వస్తే అమ్మా ఆయన కార్యాలే ఆశ్చర్యం. ఏంటి ఆయన చేసినటువంటి కార్యాలు? ఒకసారి త్వర త్వరగా రెండు మూడు ఉదాహరణ చెప్పిన ముందుకు వెళ్తా. ఒకసారి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ఒకసారి చూడండి. మత్తయి తొమ్మిది ముప్పై మూడు.
దయ్యములు వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాట్లాడగా సమూహములు ఆశ్చర్యపడి
దెయ్యమును వెళ్ళగొట్టిన తర్వాత ఆ మూగవాడు మాటలాడగా జన సమూహములు అమ్మా ఆశ్చర్యపడ్డారంట.
ఆశ్చర్యపడి
దెయ్యం పట్టి మోగవాడు మాట్లాడక తనకు తాను బాధలు పెట్టుకుంటూ ఆ దెయ్యము పెట్టే హింస చేత నలుగుపోతూ ఉంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆ దెయ్యమును వెళ్ళగొట్టాడో ఆ మోగవాడు చక్కగా స్వస్థపడ్డాడు. ఈ కార్యాన్ని చూసిన వాళ్ళందరూ ఏమయ్యారంట? వాటి మిరాకిల్ అని ఆశ్చర్యపోయారంట. ఆయన చేసినటువంటి పరిచర్య అంతయు ఆశ్చర్యం. లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం ఒకసారి చూడండి. లూకా ఎనిమిది ఇరవై ఐదు.
అప్పుడు ఆయన నీ విశ్వాసం ఎక్కడని వారితో అనెను. అందుకు వారు భయపడి ఈయన గాలికి నీళ్లకు ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకరితోనొకడు
భయపడి ఈయన ఎవరో అని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు అమ్మా ఆశ్చర్యపడ్డారంట.
ఆశ్చర్యపడి.
ఎందుకు ఆశ్చర్యపడ్డారంటే ఆయన సముద్రమును నిమ్మలపరిచాడు. ఆ విషయము చూసి ఇంతకీ ఈయన ఎవరంటారు అని ఆ ధోనిలో ఉన్న వాళ్ళందరూ, ఆయన తోటి వారందరూ ఆశ్చర్యపడ్డారంట. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా ఆశ్చర్యపోవటం అంటే అన్నీ ఆశ్చర్యపోవటమే. మొదటి ఆశ్చర్యమైన కార్యము కానా విందులో నీళ్లను వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అదేంటయ్యా, ముందేమో మంచి ఇచ్చి తర్వాత చెడ్డ ఇస్తారు, నువ్వు ముందేమో చెడ్డ ద్రాక్షరసం ఇచ్చి అందరూ తాగి మత్తులైన తర్వాత మంచి ద్రాక్షరసం వచ్చి ఇది ఎలా సాధ్యమని పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆయన చేసిన ప్రతి పని. అందుకే ఫైనల్గా ఒక్క మాట చెప్పి నన్ను ముగించేస్తా. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం ఒకసారి చూడండి. మార్కు ఏడు ముప్పై ఏడు.
ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు.
ఈయన సమస్తమును
చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అందరూ మిక్కిలిగా ఆశ్చర్యపడిరి.
మూట మూగవారు మాట్లాడుతును చేయుచున్నారని చెప్పుకొంచు ఆయన చేసే పనులన్నిటిని బట్టి మగవాళ్ళకి మాటలిస్తూ ఉన్నారు, చూపులేని వారికి చూపిస్తూ ఉన్నారు, నడవలేని వారిని నడిపిస్తూ ఉన్నారు, దయ్యాలు పట్టిన వారిని విడుదల చేస్తూ ఉన్నారు. ఆయన చెయ్యలేనిది అంటే ఏమి లేదు. నాకు ఇది కావాలి, నా జీవితంలో ఇది జరగాలి అని యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు వచ్చి ఆ కార్యము జరగకుండా వెళ్ళిన వారంటూ ఎవరు లేరు. ఈ విషయాలన్నీ చూసిన తర్వాత, ఈయన యొక్క కార్యాలన్నింటినీ చూసిన తర్వాత వాళ్ళందరూ ఏమవుతున్నారంట? ఆశ్చర్యపోతూ ఉన్నారంట. ఆయన చేసినటువంటి కార్యాలు ఆశ్చర్యం. సముద్రం మీద నడవడం ఆశ్చర్యం, సముద్రము నెమ్మలపరచడం ఆశ్చర్యం, నోటి మాట రానటువంటి జాలరులకు సువార్తను ప్రకటించే శిష్యులుగా చేయటం ఆశ్చర్యం. ఆయన చేసిన ప్రతి పని ఆశ్చర్యం.
ఆయన కార్యాలు ఆశ్చర్యం, ఆయన పుట్టుక ఆశ్చర్యం, ఆయన సువార్త ఆశ్చర్యం, ఆయన చేసినటువంటి కార్యాలు ఆశ్చర్యం. ఇంకొక మాట చెప్పి యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం, నిన్ను చూచి ఏ మనుష్య రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఎలాగూ విస్మయమొందిరో. ఆయన శ్రమలు ఆశ్చర్యం. అమ్మా, ఆయన శ్రమలు ఎలాంటి శ్రమలు పొందాడు ఆయన? ఏ పాపము ఎరుగినటువంటి క్రీస్తు ప్రభువారు నీ నా పాపముల నుంచి విడుదల కలిగించడానికి మనం చేతులతో చేసినటువంటి పాపములను బట్టి ఆయన చేతులకు మేకులు దిగబడ్డాయి. మనము ఆలోచనలు, మన మనసులో ఉండే ఆలోచనలన్నీ చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచనలు. మన ఆలోచనలు బట్టి ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం. పాపమునకు పరిగెడుతున్నటువంటి మన కాళ్ళను బట్టి ఆయన కాళ్ళకు, పరుపుల మీద పడకల మీద చేసినటువంటి పాపమును బట్టి ఆయన మొత్తము శరీరము దున్నబడెను అని రాయబడి ఉంటుంది అక్కడ. ఏ మనిషి భరించలేని, ఏ మనిషి సహించలేని, చూసి తట్టుకోలేనటువంటి శ్రమలను ఆయన పొందారు. అప్పుడు వరకు ఆయనను వెంబడించిన వాళ్ళే, అప్పటి వరకు ఆయన చేత స్వస్థతలు అద్భుతాలు చూసిన వారే, అంతకు ముందు వరకు ఆయన కార్యాలను చూసి ఆశ్చర్యపడిన వాళ్ళే ఇప్పుడు ఆయన చూసి ఈయన ఎవరో నాకు తెలియదు. ఆయన వస్త్రములను చీటీ వేసి లాక్కోవటం ఏంటి, ఉన్నాడా పోయాడా అని బాణముతో పొడవటం ఏంటి, ఒకటి కాదు రెండు కాదు, శిలువ శ్రమలు అంతయు ఆయన శ్రమలన్నీ ఆశ్చర్యం. మనము ఆలోచిస్తేనే, మనం ఊహిస్తేనే బాబోయ్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి గొప్ప శ్రమలు ఆయన పొందాడు. ఎవరి కోసం అంటే నేనా పాపముల నుంచి మనల్ని విడుదల కలిగించడం కోసం. ఆశ్చర్యమైన ఆయన శ్రమలు, ఆయన పుట్టుక ఆశ్చర్యం, ఆయన పరిచర్య ఆశ్చర్యం, ఆయన కార్యాలు ఆశ్చర్యం, ఆయన పొందిన శ్రమలు ఇంకా ఆశ్చర్యం. ఇంకొంచెం ముందుకు వస్తే ఆయన మరణం కూడా ఆశ్చర్యమే. ఒకసారి ఆ మాట చూద్దాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము నలభై నాలుగవ వచనం.
పిలాతు ఆయన ఇంతలో చనిపోయెనని
పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయినా అని ఆశ్చర్యపడి ఈ యొక్క శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయినా అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు.
శతాధిపతిని పిలిపించి
ఏంటైనా ఇంతలోనే చనిపోయాడా? ఆయన మరణము ఆశ్చర్యం. అప్పటి వరకు ఆ శ్రమలను చూసి తట్టుకోలేకపోయారు అందరూ.
శ్రమలు అనుభవించేంత వరకు దూరం నుంచి చూశారు అందరూ. ఆయన మరణించాడు అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక్కొక్కరు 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 వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పటి వరకు హోసన్నా జై, హోసన్నా జై, హోసన్నా జై, యూదుల రాజా జై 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 అని పాడి పొగిడి స్తుతించిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సిలువు మీద మరణించి అనాథగా నిలబడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందరూ వెళ్ళిపోయినా ఒక్కరు నిలబడ్డారు. నిలబడి యేసుక్రీస్తు ఆ యొక్క శరీరం ఏదైతే ఉందో అది నాకు ఇవ్వని ఎవరిని అడగడానికి వెళ్ళాడంటే పిలాతును అడగడానికి వెళ్ళాడు. ధైర్యంగా వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, క్రీస్తు ప్రభు వారు చనిపోయారు, ఆ బాడీని నాకు ఇస్తే నేను కార్యం చేసుకుంటాను. ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. చెప్తే విన్నాడు, ఆశ్చర్యపోయాడు. ఇంకా ఆ కన్ఫర్మేషన్ కోసము అక్కడ ఉన్నటువంటి శతాధిని పిలిచి నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినా అని అడుగుతూ ఉన్నారు. ఆయన మరణము ఆశ్చర్యంగా జరిగింది. ఆయన పుట్టుక, ఆయన సేవ, ఆయన పరిచర్య, ఆయన కార్యాలు, చివరికి ఆయన మరణం కూడా ఆశ్చర్యం. అందుకే ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఆయన మరణించి అలా ఉండిపోయాడా? మరణించి ఉండిపోయాడు అలాగా? తిరిగి పునరుద్ధానుడై మూడో దినాన ప్రెసిడెంట్ హల్లెలూయా. పునరుద్ధానము కూడా ఇప్పటి వరకు ఎక్కడ జరగలేదు. ఆ పునరుద్ధానం అనేది చనిపోయిన వారు చనిపోయినట్లుగా ఉండడమే తప్ప తిరిగి లేచిన వారు అనేటువంటి ఆనవాలే లేదు. మరి ఫస్ట్ టైం యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి పునరుద్ధానుడై మూడో దినాన లేచాడు. హల్లెలూయా. పునరుద్ధానము కూడా ఆశ్చర్యమే. ఒకసారి ఆ మాట చదివి నేను ముగించే ప్రయత్నం చేస్తా. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూసినట్లయితే,
అయితే పేతురు లేచి సమాధి
అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రమే విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి అమ్మా ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళిపోయాడు. మరియలందరూ కలిసి చనిపోయారు కదా, మూడో రోజున సమాధి గడికి వెళ్దామని ఆ వస్తువులన్నిటిని సామగ్రి అంతా పట్టుకుని మూడో రోజు తెల్లవారుజామునే వెళ్ళారు మరియలు. వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేదు. ఆ రాయి దొర్లించబడటం, సమాధి ఖాళీగా ఉండటం, వస్త్రము పక్కన పడి ఉండటం చూసి భయపడ్డారు. వెంటనే అక్కడ ఇద్దరు దేవదూతలు వచ్చారు. ఇప్పుడు అమ్మ, ఆయన మీరు ఎక్కడ ఎందుకు వెతుకుతూ ఉన్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, తిరిగి పునరుద్ధరణయ్యి ఉన్నాడు.
నమ్మారు. మీరు వెళ్ళి చెప్పండి అంటే మరి వీళ్ళందరూ కలిసి పరిగెత్తుకుంటూ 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 ఎక్కడికి వచ్చారంటే శిష్యుల దగ్గరకు వచ్చారు. శిష్యులందరికీ చెప్పారు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శవం అక్కడ లేదు, శరీరం అక్కడ లేదు, ఆయన పునరుద్ధరణయ్యాడంట. శిష్యులు ఎవరు నమ్మినట్టు నమ్మనట్టు. వెంటనే పేతురు పరిగెత్తుకుంటూ వచ్చి మరియలు చెప్పారు, కన్ఫర్మేషన్ కాలేదు ఇంకా, ఆ డౌట్గా ఉంది. పేతురు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పరిస్థితులను చూస్తే అక్కడ రాయి దొర్లింపబడుట, సమాధి ఖాళీ ఉండుట, పక్కన వస్త్రములు పడి ఉండుట చూసి ఏమయ్యాడైనా ఆశ్చర్యపడ్డాడు. పునరుద్ధానము కూడా ఆశ్చర్యం. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. పుట్టుక ఆశ్చర్యం, పరిచర్య ఆశ్చర్యం, కార్యముల ఆశ్చర్యం, మరణం ఆశ్చర్యం, పునరుద్ధానము ఇంకొప్ప ఆశ్చర్యం. అందుకే ఆయనకి ఏం పేరమ్మా? ఆశ్చర్యకరుడు.